యేసుకు ముందు చచ్చిపోయిన వాళ్ళు ఆడికి పోయారంటే తమకు తెలిసినంత వరకు సత్యాన్ని అనుసరించి బ్రతికిన వాళ్ళు పరదైసుకు చేరతారు బాబు. ఇక్కడ మిస్ అయిన సువార్త దేవుడు అక్కడ వారికి వినిపిస్తాడని పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో రాసుంది. చూడండి బైబిల్ తీసి, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో
మృతులు శరీర విషయములో మానవరీత్యా తీర్పు పొందునట్లును ఆత్మ విషయములో దేవుని బట్టి జీవించునట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడెను.
మృతులకు కూడా సువార్త అందజేస్తాడు. కాబట్టి ఈ పిచ్చి మాటలు మాట్లాడి మనం చెప్పేదాన్ని పిచ్చితనంగా భావించే వాళ్ళకి సమాధానం చెప్పండి. ఇక్కడ అందినోడికి ఇక్కడ అందినట్టు, ఇక్కడ అందకుండా ఒకవేళ ఎవడైనా చనిపోయి ఉంటే వానికి అక్కడ అందజేస్తాడు దేవుడు. ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా యేసు రక్తము ద్వారా మాత్రమే, యేసు ద్వారా మాత్రమే ఎవడైనా తండ్రి దగ్గరకు చేరేది. అది నేను చెప్పలా, యేసయ్యే చెప్పాడు. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. ఒక్కొక్కడు అంటాడు, అయితే నేను ఇక్కడ వినను కానీ సత్యాక అక్కడ వింటా అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మరి తెలివితేటలు ఉంటాయిగా, సావు తెలివితేటలు అంటారు వాటిని, ఉంటాయి కదా. అప్పుడు వాడు అంటాడు, నేను అయితే ఇక్కడ వినను, సచ్చాక నేను అక్కడ వింటా సువార్త అంటాడు. అట్లా కుదరదు అబ్బాయి. ఇప్పుడు ఈ సువార్త నీ చెవికి వచ్చింది కనుక ఇక ఆ పప్పులు నహి ఉడుకుతాహే. దేవునికి స్తోత్రం. అవి ఉడకవు, ఉడకవు. ఇక్కడ వినబడనోడికి అక్కడ ఛాన్స్. ఇక్కడ వినబడ్డోడు మర్యాదగా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది యేసు రక్తంలో పాపాలు గడిగేసుకొని పరిశుద్ధపరచబడాలి. దైవాజ్ఞ ఇది, దేవుని యొక్క ఆజ్ఞ. రిలీజ్ అయింది, నోరు మూసుకొని విని లోబడు. ఓవర్ యాక్షన్ చేసావంటే పళ్ళు ఒళ్ళు మొత్తం రాలుతాయి అక్కడ. కాబట్టి అతి తెలివితేటలు వద్దు. వార్త నీ చెవి దాకా వచ్చింది అంటే ఇక లిస్టులో ఉన్నావు నువ్వు, మర్యాదగా మారు మనసు పొంది రక్షణ పొంది, లేకపోతే జడ్జిమెంట్లోకి వస్తావు, పోతావు నరకానికి. ఇది అందనోడికి ఆ ఛాన్స్, అందినోడికి లేదు. ఏమన్నా అర్థమైందా? యేసు లేక ఎవ్వడైనా చేరలేడు మోక్షము, యేసు లేని జీవితాన మేరలేని వేదనే. యేసు లేక ఎవ్వరైనా చేరలేరు మోక్షం, యేసు లేని జీవితాన మేరలేని వేదనే. యేసు ఉన్న ఆ గృహము ఆనంద నిలయమే, యేసు స్వామి ఎవరినైనా దీవించు దేవుడే. యేసు ఉన్న గృహము.
యేసు స్వామి ఎవరినైనా దీవించు దైవమే, యేసుక్రీస్తు ఈ జగాన సాటి లేని దైవము, ఆయనే సజీవుడైన ఆరాధ్య దైవము. దేవునికి మహిమ. నాట నుంచి నేటి వరకు భక్తులందరూ మొత్తుకుంటుంది అదే, రారా బాబు యేసయ్య దగ్గరకు రా. ఇప్పుడు అడ్డ ప్రశ్నలకి ఒక సమాధానం వచ్చిందిగా. మరి యేసు ప్రభుని ఇప్పుడు నమ్ముకున్నోడు పరలోకం అంటారు, నమ్ముకోకుండా సచ్చినోడు సంగతి ఏంటంటే ఆడ ఇక్కడ మిస్ అయినోడికి ఆడ చెప్తారు రా బాబు, తెలియకుండా పోతే. తెలిసి తిరస్కరించి పోతే ఇక డైరెక్ట్గా అబ్బాయి పాతాళానికే, పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా. తెలిసి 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 యేసయ్యను తిరస్కరించి కొంతమంది మనుషుల కోసం, కొంతమంది డబ్బు కోసం, కొంతమంది వ్యక్తుల కోసం, కొంతమంది అబ్బాయిల అమ్మాయిల కోసం, కొంతమంది అమ్మాయిల అబ్బాయిల కోసం యేసయ్యని విసర్జించిన దౌర్భాగ్యులు దౌర్భాగ్యురాళ్ళు ఉన్నారు. పోతారు ఎస్కేఎన్పి అయిపోయి నరకానికి. దేవునికి స్తోత్రం. వివరించను నేను, దేవునికి మహిమ కలుగును గాక. ఎడికి పోతారు? పోతారు పాతాళానికి, డౌటే లేదు అందులో. యేసయ్యలో మనం ఉన్నంత వరకు రక్షణ గ్యారంటీ. యేసును విసర్జించిన వాళ్ళకి నరకం గ్యారంటీ. తిరగలేదు ఇందులో, తిరగలేదు ఇందులో, తిరగలేదు ఇందులో. తెలిసి తెలిసి తిరస్కరించిన వాళ్ళకి మామూలుగా మోగదు పాతాళంలో, అగ్నిలో, నరకంలో. మరే నన్ను ఆ అమ్మాయి ఇష్టపడింది సార్, ఆ అమ్మాయి యేసుప్రభుని నమ్ముకుంటే నన్ను వదిలేస్తానంది, అందుకని నేను యేసుప్రభుని వదిలేసాను, ఆ అమ్మాయిని పట్టుకున్నానంటే తీసుకెళ్ళిద్ది పోరా అమ్మాయి, పరలోకం తీసుకెళ్ళిద్ది. ఆమెగా మార్గం సత్యం జీవం, పో దరిద్రుడా పో. ఆ ఎమ్మి పాతాళానికి పోయి నరకానికి పోయి నువ్వు కూడా పోరా దరిద్రుడా పో. మరే ఆ అబ్బాయి అన్యుడు, ఆ అబ్బాయి యేసుప్రభు నమ్ముకుంటే నేను లవ్ చేయను అన్నాడు, అందుకని అన్నయ్య ఆ అబ్బాయి కోసం నేను యేసుప్రభుని వదిలేశానంటే మంచిదమ్మ, వాడు తీసుకెళ్తాడు, వాడేగా మార్గం, వాడేగా మార్గం సైతాను మోహందానా, వాడే కదా మార్గం దెయ్యం మోహందానా, పో తీసుకెళ్తాడు పో, పాతాళానికి తీసుకెళ్తాడు పో, పోదు. కానీ యేసుప్రభుని వదిలేటువంటి అంత అల్లాట పాటలాగుందా? వదిలే, ఏం నేనేం బలవంత పెడతాను, నేను వదులు. అయితే మొత్తం ఎంతకాలం ఈ లోకభోగం, ఎంతకాలం అండి? లోకము మోసము రంగుల వలయము నాశన కూపము నిరతము శోకము, లోకము మోసము రంగుల. మరే యేసు ప్రభు నమ్ముకుంటే మా వాళ్ళు కులంలోంచి వెళ్ళేస్తామన్నారు అన్నయ్య, కులంలోంచి వెళ్ళేస్తామన్నారు. ఎంత చెడ్డ కులం కావాలి కదా అన్నయ్య, అందుకని అప్పటి నుంచి వదిలేసాను, యేసుప్రభుని వదిలేసాను. నువ్వేమనుకోవాకులే, ఏమనుకోవాకులే. నా నేనేమనుకుంటాను, సైతాను మొహమోడా నేనేమనుకుంటాను రా, దెయ్యం మొహమోడా అని మనసులో అనుకుంటాను. నేనేం అనుకోను రా నాయన, నేనేమనుకుంటాను. రేపు నువ్వు మొత్తుకుంటావు, నువ్వు రోజు అనుకుంటావు ప్రభువా ఇలా అనుకోలేదు ఒక ఛాన్స్ అంటే. నీకు తెలిసి యేసు ప్రభు కరుణామయుడు కరుణామయుడు, అసలు నువ్వు ఏడితే ఎమ్మటే కరిగిపోయి ఏదో అయిపోతాడు అనుకుంటా. అస్సలు పట్టించుకోడు, కళ్ళారా చూస్తా కూడా అప్పచెబుతాడు నరకానికి. ఇచ్చిన ఛాన్స్ మర్యాదగా వినియోగించుకోకపోతే ఆయన అంటాడు, నీ కులం కులం అన్నావు, కులం బట్టి నన్ను వదిలేసావు కదరా, పో, వాళ్ళు తీసుకెళ్తారు పో, కులమే కదా మార్గం సత్యం జీవం పో అంటే. మా వాళ్ళు మా కబరస్థానంలోకి రానియమన్నారండి, మాకు సస్తే మంచం ఇవ్వమన్నారు, మాకేమో ఇది ఉంది మాకు, మరి మరి కావాలి కదా, చచ్చిపోతే మంచం కావాలి కదా, మంచం ముఖ్యం ఇప్పుడు, ఆ సద్ది మంచం ముఖ్యం నాకు. నేను చెబుతా ఫ్రెష్గా పెట్టుందమ్మా అంటే, కాదు అన్నయ్య అది ఏంటంటే మంచం మాది ఎప్పటి నుంచో మంచం, ఆ మంచం మంచం ఏమంటే బొందలగడ్డలో చూడరు ఇవ్వనన్నారు, అందుకని వదిలేసాలే, యేసుప్రభుని వదిలేసాలే. నువ్వు కూడా మా వాళ్ళకి చెప్పవాకులే, నేను నమ్ముకున్నాను చెప్పవాకు, మా వాళ్ళు వదిలేస్తారు మళ్ళీ రారు. పోమ్మా సైతాన్ పో, సైతాన్ గాడే కావాలనుకుని పోయావు. నీ మతము నిన్ను రక్షింపజాలదు, నీ కులము నిన్ను రక్షింపజాలదు, నీ భర్త నిన్ను రక్షింపజాలడు, నీ భార్య నిన్ను రక్షింపజాలదు, నీ పిల్లలు నిన్ను రక్షింపజాలరు. తల్లి తండ్రి అంటే మా పిల్లలు వాళ్ళ ఫ్యూచరు, వాళ్ళకి పుట్టే పిల్లలు గట్రా ఉంటారు కదా, వాళ్ళ కార్యక్రమాలు అవి ఉంటాయి కదా, ఇంటికి పెద్ద దిక్కుల మేమే. అందుకని వాళ్ళు అన్నారు, మా కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతాయి, ఎలా ఎవరు చేస్తారు, మీరు బాప్తీసు ముందు అట్ట పోతే ఎట్టా అన్నారు. అందుకని నేను తీసుకోదలుచుకోలేదు. నీ పిల్లలకి వాళ్ళ పిల్లలకి మనోసంతానానికి మొత్తానికి నువ్వు చేయాలా. సరే ఎన్నాళ్ళు బతుకుతావో సొత్తాలేపు, మూడు రోజుల్లో చచ్చింది, మూడు రోజుల్లో చస్తాడు. ఆ గుడ్డకొట్లాడి చచ్చేటప్పుడు అప్పుడు వచ్చింది జ్ఞాపకం, నేను చెప్పిన మాట అప్పుడు వచ్చింది. ఎక్కడ ఉట్టి కట్టి ఊరేగుతావురా బాబు. దారి తప్పిన గొర్రెవలే తిరుగులాడుచున్నావా, త్రోవ తప్పిన గొర్రెవలే తిరుగులాడుచున్నావా, తరలిరా మార్గము యేసే తలుపు వేయబడింది, వేయబడకముందే తరలీరా మార్గము యేసే, తలుపు వేయబడకముందే, తలుపు వేయబడకముందే విసరి వెళ్ళి మరలి రాని వాయువు వలె నుండివా, విసరి వెళ్ళి మరలి రాని వాయువు వలె నుండివా. విశాల మార్గం మరణం, విశాల మార్గం మరణం, ఇరుకు మార్గమే జీవం, జీవ మార్గము యేసే. ఇరుకు మార్గము జీవం, జీవ మార్గము యేసే. విసరి వెళ్ళి మరలి రాని వాయువు వలె నుండివా. అది లోకం కోసం ఒక్కొక్కటే వ్యసనాలు వదిలిపెట్టలేక యేసు ప్రభు నమ్ముకొని మారు మనసు పొంది బాప్తీసం పొందితే ఈ లింకులు తెంచుకోవాలి, ఈ అక్రమ సంబంధాలు తెంచుకోవాలి, ఈ గడ్డి తినే చేష్టాలు మానుకోవాలి, ఈ పందులు కుక్కలు కూడా తాగంది నేను తాగుతున్నా కదా, తెగ తాగుతున్నా కదా, పందులు తాగు కుక్కలు తాగు నేను తాగుతున్నా కదా, దీన్ని వదిలిపెట్టుకోవాలి. గేదెలు గొర్రెలు కూడా నవలని దాన్ని నేను నోట్లో వేసుకొని ఊరక ఊట మింగుతున్నా కదా, ఊట ఎట్టేసి బాగా నలిపి ఇట్టని ఇట్ట తీసి ఎట్ట తీసి ఇట్ట పెట్టుకొని బాగా ఊట లాగుతున్నా కదా పెందలాడి పోవటానికి. స్తోత్రం. ఎంత వదిలిపెట్టుకోవద్దు. మారు మనసు పొంది బాప్తీసం పొందితే ఊట ఎవడు మింగుతాడు? జీవజలపు ఊట ఎట్ట పెట్టి అంటుంటాడు. కాబట్టి ఇప్పుడు నాకు ఈ ఊట ముఖ్యం, ఆ జీవజలపు ఊట వద్దు, ఈ తంబాకు ఊట కావాలి, ఈ కైని ఊట కావాలి. కొంతమందికి మండిపోతుంటుంది వాక్యం చెప్పకుండా ఇవన్నీ ఎందుకో అనుకునేవాళ్ళు కూడా. ఒరి బాబా వాక్యంలో మ్యాటర్ ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. వాక్యంలో ఇది కూడా చెప్పమని చెప్పాడు. ఆ దరిద్ర పైన వదిలిపెట్టి రమ్మ రమ్మని పిలుస్తున్నాడు ఆయన. వచ్చినోడు ధన్యుడు, రాకపోయినోడు అన్యుడు అయిపోద్ది. ఏం పర్లా, అన్నీ బాగున్నంత వరకు కాస్త ఎగిరి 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 పడిద్ది ఒళ్ళు. కాస్త ఏదన్నా తేడా పడిందంటే ఇంక కూర్చుంటుంది మంచంలో. ఇట్ట అనుకోలేదయ్యా, అసలు కలలో కూడా అనుకోలేదు. అనుకున్నానా ఇలాంటి రోజు ఒక రోజు వచ్చిద్దని అనుకున్నానా?
అనుకోమనేగా యేసయ్య చెబుతుంది. లోకము మోసము రంగుల వలయము నాశన కూపము నిరతము శోకము. లోకము మోసము రంగుల వలయము నాశన కూపము నిరతము శోకము. ఏసే మార్గము సత్యము జీవము, ఏసే మార్గము సత్యము జీవము. యేసుని రాజ్యము నిత్యానందము, యేసుని రాజ్యము నిత్యానందము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా. ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము. Praise the Lord. చూడండి, కోతి తాగిద్దాం చూడండి, అది చూడు ఏం చేసింది చూడండి, అదిగో చూడండి. దానికి తెలుసు, దానికి తెలుసు ఏది తాగదగ్గదో ఏది తాగకూడదో. కోతి మళ్ళీ అది చూడండి, పగలగొట్టింది చూడండి, పగిలిపోయింది చూడండి. దానికోసం అలా జీవితాన్ని అంకితం చేసుకుంటున్న మనిషి గతి ఏంటి? జంతువు కంటే హీనమైపోయినట్టేగా ఆ మత్తుకు బానిసైపోయిన బ్రతుకు. చూడండి కోతిని చూడండి. మందుబాబులకు మండిది తీసేరా, కో కోతుల కంటే హీనంగా, కుక్కలు పందుల కంటే హీనంగా మాట్లాడుతున్నాడు రా చాలేమన్నా. అక్కడక్కడ నాకు రోడ్ల మీద మందుబాబులు తగులుతారు, వాళ్ళకి ఎంత రెస్పెక్టు నేనంటే. సీసా వెనక పెట్టుకొని వందనాలు చెబుతారు. దేవునికి స్తోత్రం, ఎంత గౌరవం అసలు. శాలేమన్నా కనపడితే అసలు ఒక్కొక్కటైతే ఇంచిన ప్యాంట్లోకి నెట్టి అంటాడు. ప్రేమ నేనంటే గౌరవం. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను నవ్వుకుంటా పోతా. ఒక్కొక్కడైతే అప్పుడే ముట్టించిన సిగరెట్ ఇసిరి పడేస్తాడు. అప్పుడే పాప ఫ్రెష్గా ముట్టించుకొని ఒక్క దమ్ము లాగుంటాడు, రెండో దమ్ము లాగబెట్టే నేను కనపడతాను సిరేసి.
నేను ముందుకెళ్ళిన తర్వాత ఆ సిగరెట్కి వెళ్ళి దీనంగా చూస్తాడు, అయిపోయాను. ఇప్పుడు వచ్చాడేందిరా షాలేమన్నా, ముట్టించుకొని ఒక్క దమ్ము లాగానయ్యా, కనీసం సగం కూడా దాగలా. ఎమ్మటే టర్నింగ్ తిరిగాడు ఆయన. నేనేం చేస్తాను, ఏందో వాళ్ళ ప్రేమ మరి నా మీద, నాకు అర్థం కాదు. ఏమండి, ఒకటైతే ఇసేసి ఇసిరేస్తాడు, ఇసిరేసి నిజంగానే ఇసిరేస్తే బాగుండు, మళ్ళీ పోయి దేవులాడుకుంటాడు ఏడేశానని. ప్రిల్లరా, దేనికోసం నువ్వు దేవుణ్ణి పక్కన పెట్టావు? వ్యసనం కోసమా, వ్యక్తి కోసమా, కులం కోసమా, మతం కోసమా, లోక భోగాల కోసమా, లంచాల కోసమా, మోసాలు చేయాల్సి వస్తుందని దానికోసం, దేనికోసం పక్కన పెట్టావు? యేసు ప్రభుని విసర్జించడం, యేసు ప్రభుని ప్రక్కన పెట్టడం ఎంత డేంజరో తెలుసా నీకు? తెలియనోడికి కేసు లేదు, తెలిసిన నీకు ఫుల్ కేసు, చాలా పెద్ద కేసు నీది. రేపు డేంజర్ అవుతుంది నీకు, నీకు అర్థం కావట్లా. నేను చెబుతున్నా, జవసత్వాలు బాగున్నంత వరకు, ఎముకల్లో మూలుగా బలిసినంత వరకు, ఎముకల్లో మూలుగా బలిసి ఉన్నంత, నేను బలుపు అంటలేదండి, బైబిల్లో ఉంది అందుకని చెబుతున్నాను నేను. ఎముకల్లో మూలుగా బాగా బలిసి ఉండగానో, మనిషికి జవసత్వాలు బాగా ఉండగానో ఎగిరెగిరి పడుతుంటాడు, అన్నీ కావాలంటాడు. కాటి కాలు దాచుకున్న ముసలోడిని కదిలించు, తాతయ్య పెళ్లి కావాలా అని అడుగు, పెళ్లి లేదు పాడలేదు పోరా సత్యవాడి నాకెందుకు అంటాడు. నేను చెబుతున్నా, జవసత్వాలు ఉడికిపోయినప్పుడు అన్నిటి మీద విరక్తి కలిగిద్ది. అవన్నీ ఉన్నంత వరకు, లైన్లో ఉన్నంత వరకు ఈ పొంగులు హంగులు ఈ డ్యాన్సులన్నీ. కాబట్టి మనం మోసపోవద్దు, మనం మోసపోవద్దు. దేవుడు లోకం వెర్రితనం అన్న దాని నుంచే మనందరికీ రక్షణ మార్గాన్ని ప్రకటించాడు, అదే సిలువ మార్గం. దేవునికి మహిమ కలుగునుగాక.